Thank thank you అన్న. అదే యాదయ్య సార్ గారు ఆశీర్వాదానికి స్వాగతం, సుస్వాగతం సార్. ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి మరి డిఎంహెచ్ఎస్ గారు, మరి డిఆర్డీలు, మరి ఇక్కడ వచ్చినటువంటి అధికారులు, అనధికారులు, మీడియా ప్రతినిధులు, మరి వికలాంగులు, సోదరి మరి సోదర మండలాలకు పింఛన్లు ఇస్తామని రాష్ట్ర వ్యాప్తంగానే పెండింగ్లో ఉన్నాయి. పదకొండు లక్షల మంది పింఛన్లు మహిళ మరియు వికలాంగులు కలిసి ఉన్నాయి. ఆ పింఛన్లు రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి రాలేకపోయినాయి. అది ఎప్పుడు వస్తాయని కొత్త పింఛన్లు సగం సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అది పీడి గారు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి, కొ- పాత పింఛన్లు వికలాంగులకు ఆరు వేలు చేస్తామన్నారు. అది కూడా రాష్ట్ర స్థాయిలో పెండింగ్ ఉన్నాయి. గ్రామాల్లో వికలాంగులకు రాజకీయం కానీ, గత కేసీఆర్ ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రభుత్వం అధికారంలో ఉన్న మేము కూడా అది ప్రభుత్వం వికలాంగులకు తొంగు తొక్కి వారికి వచ్చిన ఇందిరమ్మ ఇల్లు సకలాంగులకు అప్పగిస్తున్నది. వికలాంగులకు ఇండ్లు ఇచ్చడానికి ముందుకు వస్తలేదు. చాలా మంది చూశాను, ఇద్దరు బ్లైండ్ వాళ్ళు, హ్యాండిక్యాప్స్ వాళ్ళకు రాజకీయ వారు ఉన్న ఊళ్ళో ఉన్న రాజకీయ నాయకులు వచ్చిన ఇల్లు వాళ్ళని రద్దు చేసి వేరే వేరే వాళ్ళకి ఇష్టం దీంట్లో అది కూడా దృష్టికి తీసుకెళ్లేదంటే ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన పెద్ద పెద్ద నాయకులు రా- మన అధికారులు రాలేకపోయారు. డిడబ్ల్యూ గారు తరపు నుంచి, మరి సాయి గారు కానీ, మరి మా బ్లైండ్ అసోసియేషన్ తరపు నుంచి మేము అందరం కలిసి మాట్లాడుకున్నాము. ఈ రోజు జరగవలసిన కార్యక్రమం విధానం జరగాలని, మరి వికలాంగులు వాళ్ళకి కేటాయించాలని. మరి మన తెలంగాణ, మన నారాయణపేట డిపోలో ఒక బ- బస్సులు ఉన్నాయి. ఆ బస్సు ఎక్కడ ఆంధ్ర వరకు వెళ్తుంది, ఎక్కడ వెళ్తుంది? మహిళా మహిళలకు ఫ్రీ బస్ పాస్ అయినప్పటి నుంచి వాళ్ళు మనకు దొబ్బేస్తున్నారు.
పెద్దలకు, మా పిడి గారికి మరియు నాతో ఉన్న చెల్లెళ్ళు, దివ్యాంగులు, పెద్దల మాతో ఉన్న అన్నగారు మరియు నాతో అక్క చెల్లెళ్ళు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారము. నేను కోరడం ఏమైందంటే, ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మాకు ఇండ్లు లేవు మరియు కొత్త పింఛన్లు లేవు. ఆ? ఇక సదరం ఎప్పుడు పడితే అప్పుడు సదరం చేస్తూనే ఉన్నారు. మా పీడి గారికి చెప్తున్నా నేను, ఆ? మంగళవారము బుధవారము సదరం చేయాలి. అట్లే మీడియా మిత్రులకి.
వచ్చిన మీడియా మిత్రులు కూడా నమస్కారం. సభలో ఉన్న నాతో మిత్రులకి వందనాలు, నమస్కారం.
ఫైజుల్ రెహమాన్ గారు, డిఫరెంట్ ఏబుల్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభకి నమస్కారము. ఇష్టమైన దినం ఈరోజు, ఎందుకంటే మేము అందరం ఈరోజు దివ్య జరుపుకుంటున్నాము. ఒకసారి మీరందరూ తనకు తాను చప్పట్లు కొట్టుకొని ఆస్వాదించుకోండి. ఈ యంత్రాంగం మొత్తం మన కోసం ఇచ్చేసి ఈ దినం కోసం మనందరికీ ఆహ్వానం పలికినది. అందుకోసం మేమంతా డిస్ట్రిక్ట్ అథారిటీస్కి కానీ మనం సార్, లేడీస్ అండ్ జెంట్స్, ఒక విషయం మనము రివైజ్ చేసుకోవాలి. ఈ దినం ఎందుకు జరుపుకుంటున్నాము, దీని ఒక విశిష్టత అయ్యింది. దీంతో పాటు మనకు ఆ, ఏమేమో అబ్జెక్ అబ్జెక్షన్స్ ఉన్నాయో, మనకు ఏ ఏ హర్డల్స్ ఉన్నాయో దాన్ని ఎట్లా మనం దాటాలని ఇక్కడ డిస్ట్రిక్ట్ అథారిటీస్కి కూడా మనము వినియోగించుకోవాలని ఒక సందర్భం కూడా. సో ఈరోజు మనం అందరం ఇక్కడ జమ అయినాము. First of all, my name is Fazlur Rahman. I'm also a government teacher. More than that, I'm research scholar. I have submitted the research international paper in Universal University of Ludhiana, ఇది యూరోప్ యూనివర్సిటీ. అందులో కూడా మన ఈ డిజబిలిటీ క్యాండిడేట్స్ యొక్క ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళ యొక్క సొల్యూషన్స్ కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎలా ఉన్నదో దానికి మన ఇండియాతో కంపేర్ చేస్తూ మన తెలంగాణకు కూడా ఎట్లా మన దగ్గర పాలసీ కానీ, కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ, తర్వాత ఇక్కడ వచ్చిన కొత్తగా వచ్చిన ఆర్పిడబ్ల్యూడి యాక్ట్, ఈ ఈ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన యాక్ట్ కూడా ఏ విధంగా మనకు వెసులుబాటు కల్పిస్తున్నాయి. ఆ ఇంకో ఇంకొకటి మనకి ఇక్కడ చాలా ముఖ్యమైనది మనం గుర్తించాలి అంటే ఇది మన హక్కుల కొరకు జరుగుతున్న పోరాటం. ఇది మన హక్కులు సాధించడానికి చేస్తున్న పోరాటం. అందులో గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ అధికారులు కానీ మనకు సపోర్ట్ చేస్తున్నారు. దానికి మనం ఎంతో ధన్యవాదాలు, రుణపడి ఉంటున్నాము. అయినా కూడా మన రైట్స్ మనం తెలుసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఈ ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కూడా ఒక మహిళ ఆ బాడీలో, లీగల్ బాడీలో ఉన్నందుకే ఒక మహిళ, దాంతో పాటు ఆమె కూడా డిసేబుల్ మనలాంటిది. ఆ ఆ డిఫరెంట్ ఏబుల్ క్యాండిడేట్ కూడా చాలా వరకు ఈ విశిష్టమైన ఆ, మన అవసరాన్ని బట్టి దాంట్లో మార్పులు చేసి చేసినందుకు ఇంతకుముందు దగ్గర టూ థౌజండ్ వన్ సెన్సెస్ లో సెవెన్ కేటగిరీస్ ఆఫ్ డిసబిలిటీస్ government of India పరిగణించింది. కానీ ఈ రోజు ఆర్పీడబ్ల్యూడి యాక్ట్ వచ్చిన తర్వాత twenty one candidates twenty one categories ని పరిగణిస్తున్నది. దాంతో పాటు సౌగమ్య సౌగమ్య భారత్ అనేది ఒక యాక్సెసిబిలిటీ ఇండియా క్యాంపెయిన్ జరిగింది. ఇప్పుడు two thousand fifteen December three third నాడు మన Prime Minister of India launch చేశారు ఆ ప్రోగ్రామ్ ని.